మన వరంగల్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ FARM ఇది. ఖిలా రైతు వేదిక పక్కనే ఉంటుంది. ఖిలా వరంగల్ ఫోర్ట్ నుండి ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. వీళ్ళు 4 ఇయర్స్ నుండి ఆర్గానిక్గా పండిస్తున్నామని చెప్పారు. వర్మీ కాంపోస్ట్ తప్ప ఇంకేం యూజ్ చేయట్లేదు. నేను వెళ్ళి విజిట్ చేసినప్పుడు డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి. అప్పుడే ఫ్లవరింగ్ కొన్ని అయిపోయినాయి, కొన్ని స్టార్ట్ అవుతున్నాయి. మీరు వెళ్ళేలోపు ఇంకా రావచ్చు. ఇఫ్ ఎవరికైనా ఫామ్ విజిట్ చేసి తీసుకోవాలి అనిపిస్తే నేను ఐడి మెన్షన్ చేస్తాను ఫార్మర్ది, మీరు వాళ్ళ దగ్గర నుండి తీసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మన వరంగల్లో ఇంత మంచి డ్రాగన్ ఫ్రూట్ ఇంత మంచి లొకేషన్లో ఉందా అని అసలు నేను షాక్ అయిపోయినా. చూడ్డానికి చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇఫ్ మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఫార్మర్ ఐడి మెన్షన్ చేస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళు క్లియర్ చేస్తారు. డ్రాగన్ ఫ్రూట్ కాస్ట్ వచ్చేసి 150 పర్ కేజీ నుండి స్టార్ట్ అవుతుంది. ఇఫ్ మీరు ప్లాంట్స్ తీసుకోవాలనుకున్నా కానీ వాళ్ళు సేల్ చేస్తున్నారు 50 రూపీస్ పర్ ప్లాంట్ అయితే. ఆల్రెడీ ఫ్రూట్స్ వస్తున్న ప్లాంట్ కాబట్టి మీరు ఇంటికి తీసుకెళ్ళి పెట్టుకున్నా కానీ మీకు ఫ్రూట్స్ అనేటివి ఫాస్ట్గా వస్తాయి. యాక్చువల్గా సీడ్స్ నుండి స్టార్ట్ చేసుకుంటే మనకు ఫ్రూట్స్ రావడానికి చాలా రిలేట్ అవుతుంది. ఇఫ్ మీకు నచ్చితే మీరు ప్లాంట్ తీసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.